బీజాపూర్-హైదరాబాద్ జాతీయ రహదారి పేరు వింటే చాలు ప్రయాణికుల గుండెల్లో రైళ్లు పరిగెడతాయి. ఆ రోడ్డుపై ఎప్పుడు ఏ ప్రమాదం జరుగుతోందోనని ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని ప్రయాణం చేస్తుంటారు. ఇరుకుగా ఉండడం, విస్తరణకు నోచుకోకపోవడంతో ఈ హైవేపై ఎన్నో ప్రమాదాలు జరిగి ఎంతో మంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. ఇన్నాళ్లకు ఆ రహదారికి మహద్దశ పట్టింది. అప్పా జంక్షన్ నుంచి మన్నెగూడ కూడలి వరకు 46 కిలోమీటర్ల పొడవున 4 వరుసలుగా విస్తరణ పనులు సాగుతున్నాయి.
ఎప్పుడో 10 ఏళ్ల క్రితం మంజూరైన జాతీయ రహదారి ఇది. సకాలంలో విస్తరణ జరగకపోవడంతో ప్రమాదాలకు నిలయంగా మారింది. ఆ రహదారిపై ఏడాదిలో దాదాపు 365 మంది ప్రాణాలు కోల్పోయారు. ఆ రోడ్డుపై రాత్రుళ్లే కాదు, పగలు ప్రయాణించాలన్నా ప్రాణాలు అరచేతిలో పెట్టుకోవాల్సిందే. రహదారి విస్తరణ చేపట్టాలని స్థానికులు పదే పదే మొత్తుకున్నా ఇన్నాళ్లూ పాలకులు చూస్తూ ఉండిపోయారే తప్ప అడుగు ముందుకు పళ్లేదు. కానీ ఇటీవల జరిగిన ఆర్టీసీ బస్సు టిప్పర్ ప్రమాదంపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దిగ్భ్రాంతి వ్యక్తం చేశాయి. సత్వరమే మేల్కొని రహదారి విస్తరణకు పచ్చజెండా ఊపాయి. హైదరాబాద్ బీజాపూర్ జాతీయ రహదారి విస్తరణ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. అప్పా జంక్షన్ నుంచి మన్నెగూడ కూడలి వరకు 46 కిలోమీటర్ల పొడవున 956 కోట్లతో పనులు ప్రారంభించారు. 18 అండర్ పాస్లు, 2 బైపాస్లతో రహదారి నిర్మాణం చేపట్టారు. ఇప్పటికే 156.80 కోట్లు ఖర్చు చేసి 266.55 హెక్టార్ల భూమి సేకరించారు. ప్రకృతి ప్రేమికులు, పర్యావరణ హితులు ఆకాంక్షించినట్లు ఒక్క మర్రి చెట్టు తొలగించకుండానే రహదారి విస్తరణ పనులు జోరుగా సాగుతున్నాయి. వీలైనంత తొందరగా పనులు పూర్తి చేయాలని స్థానికులు కోరుతున్నారు.
నేషనల్ హైవే పనులు చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయి. పనులు 200 ఫీట్ల రోడ్డు చాలా పెద్దగా వర్క్ స్టార్ట్ అయినాయి ఆల్రెడీ. అందరి సహకారం ఉంది, చాలా ఫాస్ట్గా వర్క్ జరుగుతున్నాయి. ఎంపీ గారి నుంచి కూడా చాలా సహకారంగా ఉంది. 10 years back sanction చేసిన రోడ్డు కొంచెం డిలే అయినప్పటికీ ఇప్పుడు వర్క్ చాలా ఫాస్ట్ జరుగుతుంది. తొందరగా ఈ పనులు పూర్తి చేసి 1 year లోపలే పూర్తి చేస్తామని హామీ ఇచ్చిండ్రు.
చాలాసార్లు ఈ రోడ్డు పైన తిరుగుతుంటాం కదా, అప్పుడప్పుడు ఎన్నో చెట్లు, ఇప్పుడు ఈ చెట్ల గురించి కేసేసిరని చెప్పి రోడ్డు ఆపిరు కదా. ఇప్పటికున్న మా కళ్ళ ముందర నిన్న మొన్న ఖానాపూర్ దగ్గర ఒక యాక్సిడెంట్ అయింది, 19 మంది చనిపోయారు. అంతకుముందు మల్కాపూర్ దగ్గర యాక్సిడెంట్ అయింది. ఈ రోడ్డు పైన నిత్యం ఒకరు లేదా ఇద్దరు యాక్సిడెంట్ పాలై ఖచ్చితంగా ఎంతో మంది కుటుంబాలకు ఆ కన్నీటిని మిగిలించింది ఈ రోడ్డు. మరి ఎవరి నిర్లక్ష్యం వల్ల ఈ రోడ్డు ఇప్పటికీ జరగలేదు. మరి అంతకుముందు 6 లైన్ల రోడ్డు శాంక్షన్ అయినన్నారు ఈ రోడ్డు, మరి ఎందుకు 4 లైన్ల రోడ్డు శాంక్షన్ చేసిరు?
మన్నెగూడ నుంచి అప్ప జంక్షన్ నుంచి మన్నెగూడ వరకు ఎంతో మంది కొన్ని కొన్ని సంవత్సరాలుగా నేను చూస్తా ఉన్నాను. గత 15 సంవత్సరాల నేను చూస్తా ఉన్నా. ఎంతో మంది అమాయకుల ప్రాణాలు బలి తీసుకున్న రోడ్ ఇది. ఈ హైవేను తొందరగా పూర్తి చేసి నిర్లక్ష్యం చేయకుండా తొందరగా పూర్తి చేయాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం.
ఈ మధ్యకాలంలో ఒక పెద్ద యాక్సిడెంట్ జరిగి మా ఊరి దగ్గర సుమారుగా 20 మంది చనిపోతే కానీ ఈ రోడ్డు ప్రారంభోత్సవం అనేటువంటిది అప్పుడు కొంచెం ముందుకు వచ్చింది. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఎన్నో నేషనల్ హైవేస్ అయినాయి, ఎన్నో చెట్లు ఇట్లాంటి పెద్ద పెద్ద చెట్లన్నీ తీసేసారు. కానీ 40 కిలోమీటర్లు ఉన్నటువంటి రోడ్డుకే పర్యావరణ ప్రేమికులు పర్యావరణము చెట్లు పోతున్నాయని చెప్పి కేసేసి ఈ ప్రాంతంలో కొన్ని వందల వేల మంది ప్రాణాలు పోగొట్టడానికి కారణమయ్యారు వీళ్ళందరూ. ఈ రోడ్డు ఎంత త్వరగా కంప్లీట్ చేస్తే అంత ప్రజల యొక్క ప్రాణాలు కాపాడిన వాళ్ళు అవుతారు.
మన రాజుల కాలం చెట్లు అని చెప్పేసి ఆ చెట్లను నరకదని చెప్పేసి కోర్టులో కేసు వేసి ఆ రోడ్ ఆపేయడం జరిగింది. ప్రస్తుతానికైతే వాళ్ళు కేసు రివర్స్ తీసుకున్నారని చెప్పారు. రోడ్ వర్క్ స్టార్ట్ అయిపోయింది. ఇంకా కూడా ఇప్పుడు కూడా వర్క్ తొందరగా స్టార్ట్, ఎంత తొందరగా కంప్లీట్ అయితే అంతమంది ప్రాణం మనం కాపాడిన వాళ్ళం అవుతాం. ఇప్పుడు మన చెట్ల కోసం అని చూసేసి మనుషుల ప్రాణాలు తీసుకోలేం, కానీ అదే మనిషి బతుకుంటే దగ్గర వందలు వేల చెట్లు పెంచగలుగుతాడు. కానీ చెట్ల కోసం అని చెప్పి మనుషుల ప్రాణాలు తీసేసుకున్నాం కాబట్టి ఇంకా వర్క్ ఎంత తొందరగా కంప్లీట్ అయితే అందరికీ జనానికి అంత మేలు చేసిన వాళ్ళు అవుతారు.
వాస్తవానికి 2022లోనే ఆ జాతీయ రహదారి విస్తరణకు కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ శంకుస్థాపన చేశారు. కానీ రోడ్డు పక్కనున్న మర్రి చెట్లకు నష్టం జరుగుతుందని, 84కు పైగా పక్షిజాతుల మనుగడకు ముప్పు వాటిల్లుతుందని పలు స్వచ్ఛంద సంస్థలు జాతీయ హరిత ట్రైబ్యునల్ను ఆశ్రయించడంతో విస్తరణకు నోచుకోలేదు. ఆ రోడ్డుపై జరుగుతున్న వరుస ప్రమాదాలు స్థానికుల్ని తీవ్ర ఆగ్రహానికి గురిచేశాయి. మనుషుల ప్రాణాల కంటే మర్రి చెట్లు ముఖ్యమా అంటూ రాస్తారోకోలు, ధర్నాలు చేశారు. ఇటీవల ఆర్టీసీ బస్సు టిప్పర్ ఢీకొన్న ఘటనలో 19 మంది ప్రాణాలు కోల్పోవడం దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. ఆ ప్రమాదంతో కోర్టు కేసును ఉపసంహరించుకున్న స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు మర్రి చెట్లను ట్రాన్స్లోకేట్ చెయ్యాలని కోరాయి. ఎన్హెచ్ఏఐ స్వచ్ఛంద సంస్థలకు లిఖితపూర్వక హామీ ఇవ్వడంతో రహదారి విస్తరణ పనులు జోరందుకున్నాయి. సాధ్యమైనంత త్వరగా విస్తరణ పనులు పూర్తి చేసేలా నిర్మాణ సంస్థ రేయింబవళ్లు పనిచేస్తోంది. ప్రతి 10 కిలోమీటర్లకు ఒక బృందాన్ని ఏర్పాటు చేసి పనులు సాగిస్తోంది. ఏడాదిలోపే హైదరాబాద్ బీజాపూర్ జాతీయ రహదారి విస్తరణ పనులు పూర్తయ్యే అవకాశముందని అధికారులు చెప్తున్నారు.